అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజు మన ఛానల్లో కొన్ని శక్తులు ఉంటాయి అనేది ప్రతి ఒక్కళ్ళు నమ్ముతారు. కానీ అవి ఎలాంటి శక్తులు, ఎలా ఉపయోగిస్తున్నారు అనేది చాలా ముఖ్యం. అలాంటి విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడబోతున్నాం. అందులో ముఖ్యమైనది, ఎక్కువ మంది వశీకరణ అనగానే చాలా భయపడతారు. వశీకరణ చేశారు అంటే ఒక భయం, దాన్ని తీయించుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, పరిస్థితి ప్రశ్నార్థకం. అలాంటి సమస్యలకు పరిష్కారం కోసమే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం ఒక సమాధానం లాంటిది అనుకోండి. నమస్తే Nishanth Sharma గారు.
మహాదేవ.
అంటే ఇప్పుడు నేను చెప్పినట్లు చాలామంది ఏంటంటే వశీకరణ జరిగింది అనేది కనుక్కోవడం ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత దాన్ని తొలగించుకోవడం అనేది ఉంటుందా, లేకపోతే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలి అని చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు. మొట్టమొదటిగా తెలుసుకోవడం ఎలా, దాని గురించి మాట్లాడదామండి. అసలు ఈ వశీకరణ అనేది తెలుసుకోవడం ఎలా అని మాట్లాడుకుందాం.
వశీకరణానికి మెయిన్ ప్రథమం ఒకటే అండి తెలుసుకోవడంలో, ఐస్ మొత్తం బ్లాక్గా అయిపోతుంది కింద
ఓ
చేతబడి జరుగుతున్న వశీకరణం కంటి చుట్టుగా బ్లాక్ డాగ్స్ వస్తూ ఉంటాయి కదా, డార్క్ సర్కిల్స్ లెక్క.
అంటే కంటి చుట్టూ అంటారా, లేకపోతే ఇదంతా డార్క్ సర్కిల్స్ లాగా మొత్తం నల్లగా అవుతుంది. ఓకే.
కొంతమంది అంటారు లేదు నిద్ర సరిగ్గా లేకపోతే బ్లాక్ సర్కిల్స్ వస్తాయి అని చెప్తారు, అవునా? కానీ అసలైతే మీరు తంత్ర విద్యలో రక్తక్షీరిణి అని అంటే కాళికాదేవి కుమార్తెల్లో ఈ యొక్క ఈ అమ్మాయి చాలా గొప్ప శక్తిది రక్తక్షీరిణి. ఈ అమ్మాయికి ఎలా ఉంటుంది అని అంటే, ఈ దేవతకు మీరున్నారు, ఒక వ్యక్తిని వశీకరణం చేసుకోవాలని చెప్పి చూస్తున్నారు. అప్పుడు ఏం చేయాలంటే ఈ అమ్మవారి యొక్క మంత్ర సాధన ఆచరించి మీ వేలిని పిన్నిస్తో పొడుచుకుంటారు. పొడుచుకొని ఒక ఐదు రక్తపు చుక్క బొట్లు తినే అన్నంలో కలిపేసి వారికి భోజనం పెట్టండి. With in five to ten డేస్లో తను వశీకరణం అయిపోయి మీరు కూర్చోమంటే కూర్చుంటారు, నిల్చోమంటే నిల్చుంటారు. కాకపోతే ఒక్కటేంటి అని అంటే ఈ విద్యల వల్ల కొన్ని రోజుల తర్వాత పాపం అతను మరణించడం కూడా జరిగిపోతుంది,
అవును, అతి తక్కువ సమయంలోనే వాళ్ళు
మరణిస్తారు. ఇందులో మరణించే వాటిల్లో అమ్మ మీరు మరుగుమందు పేర్లు విన్నారా ఎప్పుడైనా?
అవును, మరుగుమందు అంటారు. నేను దాని గురించి అడుగుదామని అనుకున్నానండి.
అవునా?
యాక్చువల్లీ మరుగుమందు అనే పదం అంటారు, అది ఫుడ్లో కలిపి పెట్టడం చేస్తారని చెప్తారు.
అవును, ఫుడ్లో కలిపి పెట్టవచ్చు, తలకు రాయొచ్చు, మనం వేసుకునే వస్త్రాలకు రాయవచ్చు, ఒంటికి రాయవచ్చు, చెప్పులకు రాసేయవచ్చు.
ఓ, అంటే అంతా మన చుట్టుపక్కల, అంటే ఇవన్నీ తీసేవే, జుట్టు కాకుండా చూస్తే మీరు చెప్పిన దాని ప్రకారం
దా మరుగుమందుని. కాకపోతే ఒకటేంటంటే అమ్మ, ఇది మహానగరంలో దానికి సంబంధించిన మూలికలు దొరకవు తల్లి,
మరుగుమందు అనేది మూలికలతో తయారు చేస్తారు.
మూలికలతో తయారవుతాయి కొన్ని వృక్షాలు.
ఓకే.
డైరెక్ట్గా చెప్తా వృక్షాలు ఏంటి అనేటివి. ఇప్పుడు మర్ల మాతంగి పేరు ఎప్పుడైనా విన్నారా మీరు?
అవును, మరల మాతంగి.
అది ఎక్కువగా నదీ తీరాలలో కానివ్వండి, జలపాతాల దగ్గర బాగా మొలుస్తాయి. దాని ఆకు ఇట్లా తీసి మీరు ఇట్లా పిండారనుకోండి, చెయ్యి మొత్తం జిగురు జిగురుగా గట్టిగా అయిపోతుంది.
ముద్ద ఇలా పట్టేసుకున్నట్టుగా చెయ్యి మొత్తం.
అంటే నేను అడగచ్చో తెలియదు, బెండకాయలు కట్ చేసినప్పుడు, దొండకాయలు కట్ చేసినప్పుడు చేతికి కొంచెం చాలా గట్టిగా ఉంటుంది.
ఇంకా దారుణంగా అవుతుంది, అది మనం గమ్ము తయారు చేస్తాం కదా, ఆ టైప్లో వచ్చేస్తుంది, అలా అయిపోతుంది ముద్ద ఒకటి.
ఆకు పట్టుకుంటే అలా ఉంటుందా? ఓ,
తర్వాత ఆ మరల మాతంగిని ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేసి దాన్ని తయారు చేస్తారు. తయారు
అంటే అవి కూడా ఆకులకు సంబంధించిందా లేకపోతే?
అది కొన్ని ఆకులకు అని చెప్పవచ్చు, కొన్ని ఇంకొన్ని వేరే పదార్థాలు ఉన్నాయి, అవన్నీ నేను క్లియర్ ఇవ్వను, ఓన్లీ ఆకే ఇస్తాను.
ఓకే.
విన్నారా? అవి దాంట్లో కలపాలి. కలిపేసేసి దీన్ని తయారు చేసి మనిషికి పెడితే ఆ మనిషికి ఎలా అవుతుందంటే, ఇప్పుడు ఈ పొట్ట భాగం ఉంటుంది కదా, ఇలా ఉబ్బుతూ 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 పెరిగేసి పెరిగేసి పైన ఆకుపచ్చగా నరాలు ఇలా తేలిపోతూ ఉంటాయి. అది ఆకుపచ్చ నరాలు తేలాయంటే విత్ ఇన్ త్రీ మంత్స్లో పొట్ట ఇలా పేలిపోయి మరణిస్తారు.
అంటే
ఇది మరల మాతంగి మరణించడానికి వశీకరణానికి వాడవచ్చు. రెండవది, మీరు నేను ఒక మంచి ఫ్రెండ్స్ అండి, ఒక మంచి పద్ధతిగా మంచిగా ఉన్నాము. మీ పక్క వాళ్ళకు మన ఫ్రెండ్షిప్ నచ్చట్లేదు, నచ్చదు. అప్పుడు ఏం చేస్తారంటే, మీరు తల్లి జవుడు పిల్ల జవుడు పేరు ఎప్పుడైనా విన్నారా?
లేదు, వినలేదు.
వినలేదా? ఓకే. దాన్ని ఇంకో పదం ఇక్కడ చాలామంది వాడక పదాల్లో దాన్ని ఏంటంటే ఇన్లీగల్ బిజినెస్ కూడా చేశారు ఇప్పుడు. దాన్ని నైంటీ ఎంఎల్ అని పిలుస్తారు. ఆ రెండు చెట్ల ఆకు ఒక ఒకదానికి ఒకటి పడదు. దాన్ని తీసి బాగా రుద్దేసి రసం తీసేసి రెండు కలిపి ఒకే దాంట్లో రసం తయారు చేస్తారు. ఇటొక త్రీ కేజెస్ రాయి పెడతారు, ఇటొక త్రీ కేజెస్ రాయి పెట్టి దాని మీద కొద్దిగా దీని మీద కొద్దిగా రసం పోస్తారు. పోసిన నిమిషంలో ఆ రాళ్ళు గాలిలో ఎగురుకుంటూ రెండు కొట్టేసుకుంటూ ఉంటాయి. మొత్తం దాని రాళ్ళు బూడిదైపోయేంతవరకు అవి కొట్టేసుకుంటూనే ఉంటాయి.
ఇది వీడియో ఒకటి చూసానండి మీరు చెప్పిన దానికి సంబంధించి. అంటే రాళ్ళు అవే నిజంగా అవి అంటే ఈ మధ్య కాలంలో మన ఏఐ రావడమా లేకపోతే టెక్నాలజీ ఇంప్రూవ్ అవడమా?
ఓకే, కొట్టుకో, అది నిజమమ్మా. లేదు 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 తల్లి, అది తల్లి చెవుడు పిల్ల చెవుడు. వాటిల్లో ఇంకొక ఇంగ్రీడియంట్స్ కలిపేసి ఆ రసాన్ని తయారు చేసి పెడతారు. విన్నారా? అది అక్షర సైతం అక్షర నిజం. ఒక మనిషి శత్రువులుగా మారాలి అని అంటే చేసే విధానంలో అదొక ప్రక్రియ.
అయితే ఇవన్నీ ఇప్పటివి కావు, ఎప్పటి నుంచో ఉన్నవి
మన తాతల ముత్తాతల వాళ్ళ తాతల ముత్తాతలు అంటే భగవంతులు సృష్టికర్త అయినప్పటి నుంచి ఉన్నాయి
ఉన్నాయి. అంటే ప్రపంచంలో మంచి చెడు రెండు ఉన్నట్టే ఇవి ఉన్నాయి అనుకుందాం.
అవును,
ఇప్పుడు మనం వీటి గురించి తెలుసుకున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇక్కడ మీరు చెప్పినవి మన రాజుల కాలంలో కూడా ఉపయోగించారా? అప్పుడు వాటిని తొలగించడానికి మీరు ఒక ఉదాహరణ ఏమైనా చెప్పగలరా?
ఉపయోగించారు తల్లి. సీరియస్లీ అంటే జరిగిన సంఘటనలు అంటే ఎక్కడి వరకు అవసరం లేదమ్మా.
జరిగిన సంఘటన.
రాజా విక్రమార్క పేరు చాలామందికి తెలుసు.
ఆయన దగ్గర అసలు దేనికి చెలించని వాడు రాజా విక్రమార్కుడు. ఎవరికైనా చెల్లిస్తాడా?
స్ట్రాంగ్ అని.
వెరీ స్ట్రాంగ్ పర్సన్ ఇన్ ఇండియాలో అతను చాలా స్ట్రాంగ్. కానీ ఒక అమ్మాయికి ముగ్ధుడైపోయాడు. అవునా? ఆ అమ్మాయి చేసింది ఏంటి అని అంటే, ఈ పసరుతోనే ఆయన తాగే మద్యపానంలో కలిపేసి ఆయన వశపరుచుకొని సంహరించింది.
సో ఆయన మరణానికి కారణం ఇది.
ఇవి
ఓకే.
విన్నారా? కొంత అంటే ఈమె మరుగుమందు పెట్టినట్టు కూడా చాలామందికి తెలియదు వాస్తవానికి. కొంతమందికి ఇతని దగ్గర ఈ అమ్మాయి కొంతమంది తంత్రవేత్తలతో తయారు చేయించి తీసుకొని వచ్చి ఆచరించింది. అది మరణించిన తర్వాత తెలుస్తుంది. ఎవరికైనా సరే మరణించిన తర్వాత మరుగుమందు ఉన్నదని తెలుస్తుంది. ఈ మరుగుమందు గురించి మీకు ఇంకో విషయం చెప్తున్నాను.
మీరు
ఆ మనిషి పుట్టపోయి చనిపోతాడని చెప్పే కదా, చనిపోయిన తర్వాత మీరు అతన్ని తీసుకుపోయి కాల్ చేసేయండి. శవాన్ని కాలు పెడతాం మనం, అవునా?
అవును అవును
కాల్ చేసిన తర్వాత అది పేగుకి పట్టుకునే ఉంటుంది మరుగుమందు. అదే పచ్చిదనంగా, అదే తీరిలో, అదే చల్లగా పేగుకు పట్టుకునే ఉంటుంది మరుగుమందు.
అవును. సాధారణంగా ఏ ఆహారం తీసుకున్నా అది అరిగిపోతుంది, కానీ అది అవ్వదు అని చెప్తారు.
అది డైజెషన్ అవ్వదు, అది అస్సలు అవ్వదు. మనిషి కాలి బూడిద అయిపోయిన తర్వాత అది అంతే పచ్చిదనంతోనే ఉంటుంది.
అంటే ఈ పొట్ట ఉప్పడం ఇది అంటే దీన్ని మనం
రీసెంట్గా ఒక one and half year back one and half year back Khammam దగ్గర ఒక ఊరిలో నేను ఆ ఊరికి చిన్న పూజ చేయడానికి కోసం వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అందులో ఉండే వాళ్ళ హస్బెండ్ సరిగ్గా ఉండట్లేదు ఏంటిది అని చెప్పేసేసి చూస్తే, ఒకప్పుడు పొట్ట నార్మల్గానే ఉన్నది, రెండు నెలల్లో ఇంతకన్నా ముబ్బిపోయింది అసలు అని అంటే, బాబు ఒకసారి నీ షర్టిప్పు నాయన అని చెప్పేసి అంటే తను విప్పాడు. అప్పటికే ఆకుపచ్చ నరాలు తేలిపోయి అద్భుతంగా ఉన్నది.
పొట్ట మీదే ఉంటుందా నరాలు?
పొట్ట మీదనే పొట్ట మీదనే
పొట్ట మీద నరాలు కనపడడం అనేది సహజంగా కనపడదు చాలా వరకు, కానీ అవి కనిపిస్తాయి అంటారు.
కనిపించవు, అది కనిపిస్తుంది. మరుగుమందు పెట్టిన వాళ్లకు ఖచ్చితంగా పొట్ట మీద ఆకుపచ్చ రంగులోనే నరాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇతను ఎక్కువ కాలం బ్రతకడు, రెండు నెలల నుంచి నాలుగు నెలల మధ్యలో ఎప్పుడైనా పోవచ్చు అని చెప్పా. రెండు నెలల పదహారు రోజులకు మరణించాడు.
రెండు అంటే రెండు మూడు నెలలు అంటారు, రెండు నెలల పదహారు రోజులు అంటే తక్కువ సమయంలో ఒక మనిషిని
పదహారు రోజుల్లోనే మరణించాడు. చంపేయచ్చు తల్లి వాటి వల్ల. కాకపోతే ఏంటి అంటే ఇవన్నీ మనం చెప్పుకుంటూ పోతే కొంతమందికి నేను కూడా నెగిటివ్ అవుతా.
అంటే ఇప్పుడు దేనిలో అయినా రెండు రకాలుగా ఉంటాయండి. మీరు చెప్పిన అర్థం ఇప్పుడు నమ్మితే ఒకలా ఉంటుంది, నమ్మకపోతే ఒకలా ఉంటుంది.
రెండు రకాలు ఒకలాగా.
కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఒక మనిషిని చంపడ చంపాలనంత కోపం, లేకపోతే అవి మీరు చెప్పినట్టు ఆకుల పసర కొన్ని ఏదైనా సరే ప్రకృతిలో దొరికే వాటిని బట్టి అవి అంత ఎఫెక్టివ్గా అవుతుంది అన్నప్పుడు, ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే వశీకరణ మంత్రం అని వచ్చింది.
అవునమ్మా,
దాని సాధన చేస్తే వరకు మీరు కూడా చెప్పారు ఇంతకుముందు.
మంత్రంతో ఒక మనిషిని నిజంగా సంహరించవచ్చా అంటే?
సంహరించడం అంటే సంహరించడం వేరు, వశీకరణం వేరు. సంహరించే విధానం వేరు, వశపరుచుకునే విధానం వేరు. ఈ వశపరుచుకునే వాటిల్లో నెక్స్ట్ టైం నేను మీకు విత్ ప్రూఫ్తో ఇస్తా. ఇది
తప్పకుండా.
మీరు అంటున్న మంత్రాన్ని చూపిస్తూ ఎన్నిసార్లు చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలనేది. ఎందుకంటే ఇది ఇప్పుడు నేను మాట రూపంలో చెప్పాను అనుకోండి, ఎవరు ఏదో ఏదో మాట్లాడతారు. అదే మీకు ప్రూఫ్ చూపిస్తూ మాట్లాడితే
దానికి వాస్తవికత బలంగా ఉంటుంది.
కాకపోతే మీరు ఏం చేయాలంటే మంత్రాన్ని బ్లర్ చేయండి, కింద విధానాన్ని చూపియండి. ఓకేనా? మంత్రాన్ని బ్లర్ చేసి, ఎందుకంటే రేపు వాళ్ళు మంత్రాన్ని సాధన చేస్తా అంటే నాకు ఇబ్బంది.
అంటే ఇక్కడ మంత్ర సాధన చాలా ముఖ్యం అంటారు. అది ఎలాంటి మంత్రమైనా సరే, ముఖ్యంగా తంత్రంలో.
అదే చెప్తున్నా, ఒక ఒక్క మంత్రం అని లేదు తల్లి. మీకు క్లియర్ కట్గా ఒకటి చెప్తాను. ఇప్పుడు ఈ స్టూడియోలో ఎన్ని లైట్స్ ఉన్నాయి?
నాకు తెలిసి ప్రస్తుతం ఒక రెండో మూడో ఉండి ఉంటాయి, నాలుగు.
ఒక పది వేసుకుందాం అందాదా.
ఓవరాల్ స్టూడియోలోనా?
ఈ రూమ్లో వెలిగేటివి కాకుండా వెలగని అన్నీ కలిపి అన్నీ ఒకటే ఒకటే రంగులో, ఒకటే పద్ధతిలో, ఒకటే ఆకారంలో ఉన్నాయా?
చాలా, ఒక ఆరు, ఒక ఆరు. <laughs> లేదు, యా,
పోనీ అన్నీ ఒకటే కంపెనీదా?
అవ్వకపోవచ్చు,
తయారు చేసిన పర్సన్ ఒక్కడేనా?
కాదు.
అవునా? వీటిలలో కూడా ఏంటి అని అంటే కేవలం ఒకటే దేవత అన్నట్టుగా లేదు, కొన్ని వందల మంత్రాలు ఉన్నాయి వశీకరణకు. దాన్ని అంటే మనకు కావాల్సిన విధానాన్ని ఇందులో మీరు అన్నదానికి నేను ఒకటే ఒక చిన్న వర్డ్ చెప్తున్నాను, నేను మీకు ప్రూఫ్ చూపిస్తా అన్న దాంట్లోదే. అది ఆ మంత్రాన్ని ఎవరైతే ఆచరిస్తారో, ఆచరించి శక్తి పుంజుకున్నాక ఒక పండు కొనుక్కో, ఆ పండు మీద ట్వంటీ వన్ టైమ్స్ ఆ మంత్రాన్ని చదువు. నీకు తెలిసిన ఏ వ్యక్తికైనా ఆ పండు చేతిలో పెట్టు, ఆ పండు వాడు తిన్నాడా నీకు వశమైపోయినట్టే. ఒక స్వీట్ కొనుక్కో, స్వీట్ మీద మంత్రం చదువు, వాడికి ఇచ్చేయి, వశీకరణం అయిపోయినట్టే. లేడీస్కి ఎంతో ఇష్టమైంది ఏంటిది తల్లి?
తీపి పదార్థాలు ఏదైనా
మంచిగా జడ వేసుకున్నప్పుడు వాళ్ళకి ఏం కావాలనిపిస్తుంది?
పువ్వులు.
పువ్వులు. ఆ పువ్వులను కూడా మంత్రించి వేసుకోవచ్చు. ఇంకొంతమంది మగవాళ్ళకు నోట్లో పాన్ కావాలి, దానికి కూడా మంత్రించి ఆ పాన్ ఇస్తే అది నోట్లో పెట్టుకోగానే కథం, వశీకరణం అయిపోతారు.
ఇక్కడ ఆడ మగ తేడా ఉంటుందా? ఎవరైనా సమానమేనా?
ఎవరైనా సమానమే, దేనికైనా ఒకటే,
దేనికైనా ఒకటే. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు, పసిపిల్లల దగ్గర నుంచి ఎవ్వరికి ఏది.
ఎవరైనా ఒకటే.
వీళ్ళకి ఇదే చెయ్యాలి, వాళ్ళకి అది చెయ్యాలి. ఎందుకంటే ఇది ట్యాబ్లెట్స్ ప్రకారంగా రాసి ఈ పిల్లలకు ఇంత ఎంజీ కావాలి, ఈ ఈ ఏజ్ వాళ్ళకి ఈ ఎంజీ కావాలి, వీటికి లేదు అలా. ఇది ఎంజీలకు సంబంధించింది కాదు.
ఇప్పటికీ ఉందా అనే దానికి ఎంతవరకు ప్రాచుర్యం ఉంది అనే దానికి మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కాబట్టి నిజంగా ఇది చాలా మందికి తెలిసి దీని మీద ఆసక్తి చూపించే వాళ్ళు ఇంకా ఉన్నారా చెయ్యాలి అని?
చాలామంది ఉన్నారు తల్లి.
కేటగిరీ
సీరియస్లీ కొంతమంది నా దగ్గరికి మా బ్రాహ్మణులే, అన్నా నాకు రాజశ్యామల ఉపదేశం ఇస్తావా అని కొంతమంది వచ్చారు. అన్నా నాకు బగలాముఖి ఉపదేశం కావాలి ఇస్తావా అని వచ్చారు. ఇంకొంతమంది లక్ష్మీ గణపతి ఉపదేశం కావాలి నా దగ్గరకు వస్తూనే ఉంటారు. అంత సహజంగా నేను ఎవరికి ఉపదేశాలు ఇవ్వను తల్లి. ఎందుకు అని అంటే మొదలు నేను తన అబ్జర్వేషన్ చేస్తాము. ఇలా రాగానే వాళ్ళకు మంత్ర సాధనం ఇస్తా, ఆ మంత్రం నేర్పిస్తా, ఇవి మా దగ్గర ఉండవు. ఎందుకు అనంటే ఒక మనిషి చెడుకి చేస్తున్నాడా మంచికి చేస్తున్నాడా అనే అబ్జర్వేషన్లో పెట్టుకుంటాం మేము.
అంతే కదా, లేకపోతే ఒక మంత్రాన్ని
ఇప్పుడు ఒక మనిషి పిల్లవాడిని ఫస్ట్ క్లాస్లో ఉండేవాడిని టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయమంటే రాస్తాడా? ఈ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ రావడానికి వాడికి ఎన్ని ఇయర్స్ పట్టింది?
సమయం పడుతుంది,
ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ పట్టింది. అవునా? అంటే ఈ పర్సన్ ఒక తాంత్రికుడిగా మారాలి అని అంటే ఫస్ట్ టూ ఇయర్స్ వరకు మేము అబ్జర్వేషన్లో పెడతాము. మా శిక్షలు ఎలా ఉంటాయంటే తల్లి, అంటే అతన్ని పరీక్షించే విధానం అన్ని రకాలుగా ప్రతి ఒక్క పరీక్ష పెడుతూ ఉంటాము. మూటా ముళ్ళలతో సహా మోపిస్తాము. ఈవెన్ అది నేను అనకూడదు, మా మేము ఆచరించాం కాబట్టి చెప్తున్నాము. మా గురువుగారు వెళ్ళినా మేము వెళ్ళి కడిగేటి వాళ్ళు. అలా అన్ని రకాల పరీక్షలు పెట్టేది మాకు. ఎందుకనంటే వీడు మంచి చేస్తాడు, వీడు దేనికి కూడా ఇబ్బంది లేదు అనుకున్న వాడికి మాత్రమే ఈ తంత్ర విద్యల్ని నేర్పించేది.
ఈ కలియుగంలో నిజంగా అంతా భక్తి శ్రద్ధలతో ఉండేవాళ్ళు ఉన్నారా?
ఉండేటి వాళ్ళైతే ఉన్నారు తల్లి, ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
అంటే ఈ తంత్ర
నేర్చుకోవాలి అన్న ఆసక్తా లేకపోతే
అది ఆసక్తి అనుకోవచ్చు, కుతూహలం అని చెప్పవచ్చు.
అంటే ఎందుకంటే ఇది త్వరగా అవుతుంది అనేదాని గురించి కానీ ఇంపాసిబులా?
లేదమ్మా, అది హైలీ ఇంపాసిబుల్. తంత్ర విధానంలోనే తొందరగా అవుతుంది అని చెప్పేసి అని అంటారు, కానీ దానికి క్లియర్ కట్గా ఇందాక ఒక చిన్న సమాధానం చెప్పా.
అవును,
ఏంటి? రాజా విక్రమార్క గురించి.
అవును,
తొందరగా వశీకరణం అయిపోయిన తర్వాత ఏమైపోయాడు? ఏమైపోయాడు?
మరణం వరకు
మరణం చేరుకున్నాడు. తంత్ర విధిలో ఏంటి అని అంటమ్మా, మీరు చిన్నమస్తాదేవి విన్నారా పేరు ఎప్పుడైనా?
అవును.
దశమహావిద్యలో చిన్నమస్తాదేవి ఒకటి, అవునా?
జల్లో ఒక చిన్న మస్తాదేవి ఒక దేవత. అవును,
ఈ చిన్నమస్తాదేవి యొక్క రూపం ఏంటి? తన రక్తాన్ని తానే తాగాలి.
అవును.
ఈ చిన్నమస్తాదేవి ఉపాసన చేసి ఉపదేశాన్ని అనుష్ఠానాన్ని ఆచరించేవాడు వాడు నిజంగా వాడి చేయి కోసుకొని వాడి రక్తం కూడా వాడే తాగాలి.
ఉపాసించే వాళ్ళు ఆ దేవి ఎలా అయితే ఉంటుందో దానికి తగ్గట్టే ఆచరణలో చేయాలి.
ఆచరణలో ఉండాలి.
ఓకే.
విన్నారా తల్లి? అయితే ఇందులో ఇంకొక విధానం ఏంటంటే, ఒక మనిషి ఇదంతా ఆచరించేటప్పుడు వాడు మంచా చెడ. ఇప్పుడు చాలామందికి ఇప్పుడు ప్రతి ఒక్కరు చూడండి భగల ఉపాసకునని చెప్పుకుంటున్నాడు, ఇంకొకడు నేను శ్యామల ఉపాసకునని చెప్తున్నారు. వాళ్ళు ఎక్కడ ఏ పరంగా తీసుకున్నారు, ఏ రకంగా చేస్తున్నారు అంటే కొంతమందిని మభ్యపెట్టడాని కోసము నే ఎదుగుదల కావాలి అని అంటే ఇవి చెప్పుకుంటున్నారు తప్ప స్వచ్ఛమైన నిజమైన మంత్రాలతో వాళ్ళ ఉపదేశాలు లేవు, అనుష్ఠానాలు లేవు. భగల మీరు నమ్ముతారో నమ్మరో, నేను ఒక గురువు దగ్గరికి వెళ్ళాను. గురువుగారు నాకు బగలాముఖి కావాలి అని అంటే నేను నీకు ఇయ్యా అని చెప్పేసి నేను మొహం మీద చెప్పాడు. మూడు సంవత్సరాలు ఆయన ఇంటి చుట్టూ నేను కుక్క లెక్క తిరిగాను, వర్షంలో నిల్చున్నాను, మూడు రోజుల పాటుగా నిల్చున్నాను వర్షంలో. ఆఖరికి ఆ వీడు మంచివాడే చేయగలుగుతాడని పిలిచి నాకు అప్పుడు బగలాముఖి ఉపదేశాన్ని ఇచ్చాడు. విన్నారా? నేను తంత్ర విద్యలు నేర్చుకుంది తల్లి జ్ఞానసిద్ధి సరస్వతి పీఠం అని కశ్మీర్లో ఉంటుంది, గుప్తంగా ఉంటుంది, బయటికి అయితే రాదది.
ఓకే.
ఆ స్థలం దగ్గరికి కూడా అంత తొందరగా మనం ఏ మనిషి కూడా అంత తొందరగా ఈజీగా కూడా వెళ్ళలేరు. ఈవెన్ ఎలా కూడా అక్కడికి వెళ్ళలేము మనం, చాలా కష్టతరంగా అక్కడికి వెళ్ళడం. సో ఏంటి అని అంటే అది నేను నేర్చుకొని వచ్చిన తర్వాత ఎంతోమంది మా దగ్గరికి రావడాలు, నివారణ చేసుకోవడాలు ఇవి చేస్తూ ఉంటున్నారు. కానీ వశీకరణ విద్యలో చాలా రేరమ్మా నేను చేయడం.
ఓకే.
అయితే ఇంకొకటి, మీరన్నదానికి నేను ఎవరికి పడితే వాళ్ళకి అస్సలు చేయను. ధర్మబద్ధంగా ఉండే వాళ్ళకు మాత్రమే నేను చేస్తాను. అంటే నిజంగా ఒక భార్య భర్త గొడవల్లో ఉన్నారు, విడిపోతున్నారు అంటే ఒక్కసారి వాళ్ళ జాతకాన్ని పరీక్షిస్తాము. పరీక్షించేసేసి వీళ్ళు కలిసే యోగ్యతనే ఉంది అని చెప్పేసేసారంటే అప్పుడు వాళ్లకు మంచిగా చేసేసి కలిపేస్తాము.
ఇక్కడ ఇంకొక విషయం అండి, చాలామంది వశీకరణ అనగానే నేను అడిగినట్టు అది మరణం వరకు దారితీస్తుందా, లేకపోతే వశీకరణ చేయడం ద్వారా అది ఎంతకాలం ఉంటుంది? మీరు ఇందాక ఒక స్వీట్ పండు చెప్పారు, అవి తింటే అరిగిపోతాయి కదా. మరి పువ్వు అన్నారు, గులాబీ పువ్వో లేకపోతే ఏదో పువ్వు, పువ్వు ఇచ్చినప్పుడు వాటి నేచర్ ఏంటి? వాటిని భూమిలో కలిపేసుకోవడం, మరి వాళ్ళ మీద ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనే డౌట్ వస్తుంది కదా దానికి.
<laughs> నేను ఒక మాట అడుగుతాను, పండు తిన్నారు, స్వీట్ తిన్నారు, అరిగిపోయింది, బయటకు వచ్చేసింది. కానీ అది తిన్న శక్తి మీ ఒంట్లో ఉందా లేదా?
అది ఎప్పటి వరకు ఉంటుంది అనేది ఇక్కడ
మీరు తిన్న శక్తి మీ ఒంట్లో ఉందా లేదా?
ఉంటుంది
సెల్ యాక్టివేట్ అనేది ఎప్పుడైనా మన శరీరంలో సెల్స్ అనేది యాక్టివేట్లోనే ఉంటూ ఉంటాయి. ఆ శరీరం ఇప్పుడు మధుమేహ వ్యాధి అని అంటున్నారు. ఏంటి? షుగర్.
షుగర్ అంటారు.
ఒక షుగర్ తింటేనే షుగర్ వచ్చేస్తుందా?
లేదు, రకరకాల కారణాలు,
టైంకి ఫుడ్ తీసుకోకపోవడం, మెంటల్ ప్రెషర్, ఎన్నో రకాలు ఉంది కదా. అలానే ఇది కూడా అంతే.
ఓకే.
అంటే మనం దేన్ని ఎలా చూస్తామో అలా మన మనసు స్వీకరిస్తుంది. సో ఆ షుగర్ మన ఒంట్లో ఉన్నంతసేపు ఆ శక్తి అనేది మన దగ్గరనే ఉంటుంది. ఈ శక్తి మళ్ళీ ఎప్పుడు పోతుంది? గ్రహణ సమయాలలో వెళ్ళిపోతుంది.